హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుమలత వీడియోస్. నేను ఈరోజు శుక్రవారము. కొన్ని చాలా ఇళ్ళల్లో ప్రతి ఒక్కరికి భార్యాభర్తలకు కానీ, తల్లి బిడ్డలకు కానీ, అత్తాకోడళ్ళకు కానీ, అట్ట చాలామందికి చిన్ని వాటికి కూడా పెద్ద పెద్ద రచ్చలు అవుతూ ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తలకి బయట ఉండేంత ప్రశాంతత ఇంట్లోకి వస్తే ఉండదు. చిరాకు, చిన్న విషయానికి కూడా చిరాకుగా మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటివన్నీ తొలగి ఇంట్లో ప్రశాంతత ఉండాలి అని మీకు అనిపిస్తే, నాకైతే అనిపించింది కాబట్టి నేను మా ఇంట్లో చేసున్నాను. మా అమ్మ చెప్పింది నేను చేసినాను. కాబట్టి మీకు కూడా ఫలితం దొరకాలి కాబట్టే నేను చెప్తున్నాను. మీరు చేసుకుంటే దీని గుండా మంచి ఫలితం దొరుకుతుంది. దీనికి మీరేం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఏ గుళ్ళకి తిరిగి అంత ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే రాళ్ళుప్పు, మిరియాలు, లవంగాలు, వీటితోనే ఇంట్లో ఉండే మూదేవిని తొలగించి, చింతలు, చికాకులు, కోపాలు అన్నీ తొలగించి మీకు ఇంట్లో ప్రశాంతత, గుళ్ళో ఉన్నంత ప్రశాంతత, అమ్మవారి గుళ్ళో కానీ అయ్యవారి గుళ్ళో కానీ గుళ్ళో ఉన్నంత ప్రశాంతత మన ఇంట్లో మనకు అనిపిస్తుంది. కాబట్టి వాటికి పరిహారం చేసుకోవాలంటే, ఇంట్లో సమస్యలు తొలగాలంటే, ఇంట్లో నెగిటివ్ పోయి ఫాస్ట్నెస్ అంటే ప్రశాంతత కనపడాలంటే ఖచ్చితంగా ఈ మూడు పదార్థాలతో, ఈ మూడు వస్తువులతోనే ఇంట్లో చాలా ప్రశాంతత చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇలా పసుపు కుంకుమ కలిపిన పళ్ళెంలో ఈబూది, ముఖ్యంగా శివయ్యకి ఇలా పసుపు కుంకుమ ఈబూది కలిపిన పళ్ళెంలో వైట్ వస్త్రం, తెల్ల వస్త్రం పెట్టుకొని మన ఇష్టం గుప్పుడికి తెచ్చుకోవచ్చు, దోసుడికి కట్టుకోవచ్చు. కానీ నాలుగు మూలలు అనేది ఒక రూమ్కి ఉంటుంది. కానీ హాలు, బెడ్రూము, దేవుడి రూము, వంట రూమ్కి వీటన్నిటికీ సరిపడవాలంటే అది మన ఇష్టము. నేనైతే కరెక్ట్గా పిడికుడు ఉప్పు మాత్రమే తీసుకున్నాను. దాంట్లో 1, 2, 3, వీలైతే 5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. నేను 3 తీసుకున్నాను. 1, 2, 3, 4, 5, 5 లవంగాలు ఇలా కట్టుకోవాలి.
ఇలా కట్టుకొని ఇలాగే పసుపు కుంకుమ కలిపిన పళ్ళెంలో పెట్టుకొని ఇంట్లో మనకి ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలల్లో ఒక్కొక్క మూలలో ఒక్కొక్క ఉప్పు మూట అక్కడ పెట్టాలి. ముఖ్యంగా బెడ్రూమ్లో ఖచ్చితంగా ఉండాలి, దేవుడి రూమ్లో ఖచ్చితంగా ఉండాలి. దేవుడి రూమ్లో మన మూదేవి దేవుడి రూమ్లోకి పోకుండా ఆడ దేవుడి గది ప్రశాంతంగా ఉండాలంటే కంపల్సరీ దేవుడి రూమ్లో ఉప్పురాల మూట పెడితే ప్రశాంతత ఉంటుంది. రెండోది అశుభాలు వినరు. అంటే చిన్న చిన్న విషయాలు అది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది, అట్లాంటి విషయాలు వినరు. దేవుడి రూమ్లో ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇంకా రూమ్స్లో పూజ చేయాలని అనిపిస్తుంది. మీరు కావాలంటే ప్రయత్నం చెయ్యండి ఫ్రెండ్స్. మీకు కానీ అప్పటికప్పుడే మీకు తేడా కనపడకపోతే అప్పుడు మీరు నన్ను కామెంట్ పెట్టి కూడా అడగచ్చు. అంత విధిగా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా బెడ్రూమ్లో అంటారా, భార్యాభర్తలు ఎంత చికాకులో ఉన్నా బెడ్రూమ్లో పోతే వాళ్ళ బాధలు ఉన్నా ఏదన్నా ఉన్నా మనసిప్పి మాట్లాడుకోవాలనిపిస్తుంది. ఒకరి మీద ఒకరి కోపం అనేది చాలా వరకు తగ్గుతుంది. అక్కడ కూడా పెట్టి చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ తేడా కనపడకపోతే నాకు కామెంట్ పెట్టి ఇదానండి, నేను దానికి పరిహారం కూడా చెప్తా. కానీ ఇంతవరకు దీని గుండా ఎవరు నష్టపోలేదు. నా ఇంట్లో నేను చేసుకున్నాను, అలాగే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పినాను. దీని గుండా ఫలితం దొరికితేనే మీకు అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ప్రయత్నం చేయండి friends. Okay friends, bye friends. మీకు ఇది ఎక్కడెక్కడ ఏ ఏ మూలలు పెట్టాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. Bye friends.